Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రక్షణ విషయంలో ఎదిగే విషయమై అనేక విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాక్య గ్రహింపు విషయంలో, అట్లాగే పరిశుద్ధాత్మ అనుభవం విషయంలో, ఆత్మ నింపుదల విషయంలో, పరిశుద్ధత విషయంలో, సంఘ గ్రహింపు విషయంలో, సంఘంలో మనము జీవించవలసిన విషయంలో, ఇట్లా అనేక విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున మన ఆత్మీయంగా ఎదుగుదలకు సంబంధించి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము పొందుకున్న వివిధ రకాలైన శక్తులను గురించిన గ్రహింపు ఎంతవరకు కలిగి ఉన్నాము, గ్రహింపు కలిగి ఉన్న ఆ శక్తుల విషయంలో ఏ విధంగా మనము వాటిని ఉపయోగించి సంఘ సంఘము యొక్క వృద్ధి కొరకు, సంక్షేమం కొరకు మనము ఎంతగా ప్రయాసపడుతున్నామనే దానిని బట్టి మనము మన ఆత్మీయ ఎదుగుదలను గ్రహించుదాం. ఈ సమయంలో ఈ శక్తులను క్లుప్తంగా ఒకటి తర్వాత ఒకటి జ్ఞాపకం చేస్తూ వస్తాను. మొట్టమొదటిదిగా రోమీయులకు రాసిన పత్రిక ఒకటి పదహారు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదు యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎవరైతే రక్షణ అనుభవంలోనికి వచ్చారో వారందరికీ అందుబాటులో ఉన్న శక్తి సువార్త శక్తి. అదేమిటంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను అనే సత్యము ప్రకటించుటే సువార్త ప్రకటించుట. ఆ శక్తి ద్వారాన్ని ఎంత మనం గ్రహించాము, ఆ శక్తి ద్వారా ఎంత మందిని రక్షణలోనికి నడిపించామనే దాన్ని బట్టి మనము మన ఆత్మీయ అంచనాన్ని, ఆత్మీయ ఎదుగుదలను అంచనా వేసుకోవచ్చు. అట్లాగే చూడండి, ఇప్పుడు మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు, మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండు, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని అన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఇంకొక శక్తికి సంబంధించిన సాధనము ప్రార్థన. కాబట్టి మనము ప్రార్థనా శక్తిని ఎంత పొందుకున్నాము, ప్రార్థనా శక్తి ద్వారా ఎన్ని కార్యాలు చేయగలిగాము, ప్రార్థనా సమయము ఎంత కేటాయించుకోవడం జరిగింది అనే దానిని బట్టి కూడా మనము ఆ మన ఆత్మీయత స్థితిని, ఎదుగుదలను అంచనా వేయవచ్చు. అట్లాగే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనం, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఇద్దరు ముగ్గురు కూడి ఉండుట అంటే దాని అర్థం ఏంటంటే సహవాసం. సహవాసంలో శక్తి ఉంది. ఆ సహవాసం ద్వారా ఎక్కడ సహవాసంగా ఉంటారో అక్కడ యేసుక్రీస్తు ప్రభు వస్తారు. కాబట్టి ఆ విధంగా సహవాసంలో మనం ఎంత ఎదుగుతూ ఉన్నాము, ఆ సహవాస ఫలితంగా ఎంత శక్తిని పొందుకున్నాము, ఆ శక్తిని ఎంత మనము రిలీజ్ చేస్తూ ఉన్నాము అనేది కూడా ప్రాముఖ్యమైన విషయం. అట్లాగే చూడండి, దానిని బట్టి కూడా మనము అంచనా వేయవచ్చు. ఇప్పుడు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం, తొమ్మిది ఇరవై రెండు, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి స్త్రీ బాగుపడెను. ఇక్కడ మరొక శక్తి కనిపిస్తుంది, విశ్వాసము. కాబట్టి మనము విశ్వాసంలో ఎంతగా ఎదుగుతూ ఉన్నాము, ఆ విశ్వాసం ద్వారా ఎంత శక్తిని మనం పొందుకోవడం జరుగుతుంది, ఆ విశ్వాస ఫలితంగా ఎన్ని శక్తివంతమైన కార్యాలు చేస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు కదా, మీరు నా యందు విశ్వాసం ఉంచితే చాలు, నేను చేసిన కార్యాలకు మించిన కార్యాలు చేస్తానని. కాబట్టి ఆ విధమైన విశ్వాసంలో ఎంత ఎదుగుతూ ఉన్నాము అనే శక్తి మనకు అందుబాటులో ఉంది. ఆ విషయంలో ఎంతగా ఎదుగుతూ ఉన్నామనే విషయాన్ని గ్రహించవలసి ఉంది. అట్లాగే చూడండి, కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిది రెండవ వచనం, నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. ఈ వాక్యం ఏం తెలియజేస్తుందంటే వాక్యము అనే శక్తి. కాబట్టి వాక్యము మన దగ్గర ఉంది, బైబిల్ గ్రంథం మన దగ్గర ఉంది. ఆ వాక్యాన్ని ఎంతగా మనము ధ్యానిస్తూ ఉన్నాము, వాక్యము ద్వారా ఎంత శక్తిని మనం పొందుకున్నాము, ఆ శక్తిని అనేకులకు ఎంతమందికి పంచాము అనే విషయాన్ని బట్టి కూడా మనము ఈ మనం పొందుకున్న వాక్య శక్తిని బట్టి మనము ఆత్మీయ ఎదుగుదలను అంచనా వేయవచ్చు. అట్లాగే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, ఇక్కడ ప్రాముఖ్యంగా అక్కడికి వెళ్ళబోయే ముందు చూడండి, నిర్గమకాండంలో నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు. ఇక్కడ ఇంకొక శక్తిని చూస్తా ఉన్నాం. ఏమిటిది? రక్తము. పస్కా పశువు యొక్క రక్తము ద్వారా ఇక్కడ నశింపచేయు శత్రువు దాటిపోయింది. కాబట్టి అట్లాగే ఆ పస్కా పశువు అంటే యేసు ప్రభు యొక్క రక్తమే. చూడండి, ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో చూద్దాం. రోమా ఐదు తొమ్మిది, రోమా ఐదు తొమ్మిది, రోమా ఐదు తొమ్మిది. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. చూడండి, ఉగ్రత నుండి ఆయన రక్తము ద్వారా బయటకు వచ్చేసాము. అద్భుతమైన శక్తి, రక్త శక్తి మనకు అందుబాటులో ఉంది. ఆ రక్త శక్తిని మనము ఎంతగా పొందుకుంటున్నాము, ఆ రక్త శక్తిని ఎంతగా ఉపయోగిస్తున్నామనే దానిని ఆధారంగా చేసుకుని మన యొక్క ఆత్మీయ స్థితి ఎదుగుదలను మనము అంచనా వేయవచ్చు. అట్లాగే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం, ఫిలిప్పీ మూడు పదకొండు, పది పదకొండు కలిసి ఉన్నాయి, చదువుతున్నాను. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానుభావం గల వాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనొకట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇక్కడ పునరుద్ధాన బలము లేదా పునరుద్ధాన శక్తి, ఈ శక్తి కోసం సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నాడంట పౌలు భక్తుడు. కాబట్టి ఆ పునరుద్ధాన శక్తిని మనం పొందుకోవటం కోసం ఆ శక్తిని ఎంతగా ఆశ్రయిస్తూ ఉన్నాము. పునరుద్ధాన శక్తి రావాలి అంటే దినదినము మృతి చెందిన అనుభవంలోకి వెళితే కానీ పునరుద్ధాన శక్తిని పొందలేము. కాబట్టి ఆ శక్తిని పొందుకునే అనుభవంలో ఎట్లా ఉన్నాము, ఆ శక్తిని పొందుకున్న తర్వాత మనము ఎంత శక్తివంతమైన జీవితం జీవిస్తున్నామనే దాన్ని బట్టి కూడా మనము మన ఆత్మీయమైన లేదా రక్షణలో ఎదుగుదలను అంచనా వేయవచ్చు. అట్లాగే చూడండి, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో అంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. ఇక్కడ మరొక అద్భుతమైన శక్తి ఉంది, అదే పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మ, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆత్మే. ఈ ఆత్మ శక్తి కూడా మనకు అందుబాటులో ఉంది. భూదిగంతముల వరకు మనము సాక్షులుగా ఉండటం కోసం ఆ శక్తిని మనకు అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి ఎంతగా సాక్షులుగా ఉంటా ఉన్నామో ఆ శక్తిని మనం ఆధారంగా చేసుకుని ఆ సాక్ష్యార్థమైన జీవితంతో పాటు ఎంతమందికి ఆ శక్తిని అందించడానికి సంబంధించిన సువార్తను ప్రకటిస్తూ ఉన్నామనే విషయాన్ని బట్టి కూడా మనము అంచనా వేసుకోవచ్చు మన ఆత్మీయ ఎదుగుదలను. అట్లాగే చివరిగా జ్ఞాపకం చేస్తూ ఉన్న మరొక విషయము చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడు కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే, అంటే మనకు క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమునై ఉన్నాడు. అంటే ఇక్కడ చూడండి, యేసు క్రీస్తే మన శక్తి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పటి వరకు చెప్పిన శక్తులు అన్నీ కూడా యేసు ప్రభు చుట్టూ తిరుగుతూ ఉన్నాయే. సువార్త, సువార్త అంటే యేసుక్రీస్తు ప్రభువును గురించే, ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు ద్వారా, సహవాసము యేసుక్రీస్తు ప్రభు రావడము, విశ్వాసము యేసుక్రీస్తు ప్రభువును చూచి ముందుకు వెళ్ళటమే, వాక్యము యేసుక్రీస్తు ప్రభువే, రక్తము యేసుక్రీస్తు ప్రభు, అన్నిటికీ ఆధారము యేసుక్రీస్తు ప్రభువే. అందుకోసం ఇక్కడ చెప్తున్నాడు చూడండి, మొదటి కొరింథీ ఒకటి ఇరవై నాలుగులో క్రీస్తు దేవుని శక్తి. ఆ యేసుక్రీస్తునే కలిగి ఉన్నాం మనము విశ్వాసం ద్వారా. రక్షింపబడిన తోడనే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చింది అంటే ప్రభువే ఆత్మ, అంటే క్రీస్తు మనలో ఉన్నాడు. కాబట్టి క్రీస్తు శక్తి అంతా కూడా మనకు అందుబాటులో ఉందనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఈ శక్తులను గురించిన గ్రహింపు మనకు ఎంత ఉంది, ఎన్ని శక్తులను తెలుసుకున్నాం?
ఒకటి గ్రహింపు, ఇవన్నిటి మీద ఇవన్నీ శక్తులు అనే గ్రహింపు లేకపోయినట్లయితే ఇంకా ఆత్మీయంగా మనం ఎదగవలసిన అవసరం ఉంది ఒకటి. రెండవది, ఈ శక్తులను కలిగి ఉన్న మనము ఈ శక్తులను ఎంతగా ఉపయోగిస్తూ ఉన్నాం. సువార్త శక్తి ఉంది, సువార్త ఎంతగా ప్రకటిస్తూ ఉన్నాం. ప్రార్థనా శక్తి ఉంది, ప్రార్థనను ఎంతగా మనము అనుభవంలో ఉంటా ఉన్నాం. అట్లాగే సహవాసంలో ఎట్లా ఉన్నాం. ఈ అనుభవంలో ఎంతగా ఎదుగుతూ ఉన్నామో అంతగా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న క్రింద లెక్క. ఈ అనుభవాలలో ఎదగకోకుండా లోయర్ లెవెల్స్లో అంటే ప్రారంభ దశలో ఉండే అనుభవంలో ఉన్నట్లయితే ఇంకా ఎదుగుదల అవసరమనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ వివిధ రకాలైన శక్తులను ముందు గ్రహించటం, ఆ శక్తులను పొందుకోవటం, ఆ శక్తులను పొందుకోవటము అనే పొందుకోవటంతో పాటు ఆ శక్తులను ప్రభువు కోసం వినియోగించటం ద్వారా అనేకులను ఆయన రాజ్య వ్యాప్ ఆయన రాజ్యంలోనికి సమకూర్చటం అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఈ విషయాల్లో మనల్ని మనం ప పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఇంకా ఎదుగుదల లేకపోయినట్లయితే ఎదుగుదల కోసము ప్రభువును ప్రార్థించి పొందుకొని ఎదుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, మీ ద్వారా పొందుకున్న కొన్ని శక్తులను చూశాము. ఇంకా అనేక శక్తులు ఉన్నాయి. కనీసం ఈ శక్తుల విషయంలో మాకున్న గ్రహింపు, ఆ శక్తులను ఉపయోగించే అనుభవాన్ని బట్టి మేము మమ్ములను ఆత్మీయ రక్షణ ఎదుగుదలలో అంచనా వేసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభువా వీటన్నిటినీ పొందుకొని ఉపయోగించినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభువా విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.